frnds అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది చూడండి, కొత్తగా ఒక ప్రోడక్ట్ మీ దగ్గర తీసుకొచ్చాను. అదేనండి పాన్ కేక్ మిక్స్ అండి. ఇది పిల్లలకు ఈజీగా మనం కేక్స్ ఎవ్రీ టైం కొనియాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనకు పాన్ మిక్స్ పిల్స్బరీ బ్రాండెడ్ తీసుకుంటే బాగుంటుంది కదా అని పిల్స్బరీ మేము తెచ్చుకున్నామండి. దీనిలో జస్ట్ మిల్క్ యాడ్ చేసి మన కేక్ మిక్స్ని కదా మిక్స్ చేసినట్టు బ్యాటర్, ఎగ్ బ్యాటర్ చేసేది ఉంటుంది కదా, ఎగ్ బీటర్స్ ఉంటాయి కదా, బీటర్స్తో చేసి సింపుల్గా ప్యాన్ మీద ఆయిల్ కానీ నెయ్యి గీ కానీ వేసి ఒక 2-3 మినిట్స్లో మనకు ప్యాన్ కేక్ రెడీ అవుతుందండి. నేను ఇప్పుడు చేసి చూపిస్తాను ఒకటి షాంపిల్కి. ఇందులో మీకు ఇష్టమైతే ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఈజీ మెథడ్. మైదా లేదన్నారు, మరి తెలియదు మనకు. ఇలా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. ఇది కాస్ట్ కూడా తక్కువ పడిందండి, 300 రూపీసే. 300 రూపీసే కానీ 20 పాన్ కేక్స్ వస్తాయి. మన ఇడ్లీ కంటే కొంచెం పెద్దగా, ఇడ్లీ సైజు కంటే కొంచెం పెద్దగా అనుకోండి, అలా వస్తాయి. ఇది పౌడర్ మిక్స్ అండి, ఓపెన్ చేశాను నేను ఇప్పుడు. శాంపిల్ ఒక పీస్ తయారు చేద్దాం. 500 గ్రామ్స్ ప్యాక్ అండి. 100 గ్రామ్స్కి మనకు 3 to 4 వస్తాయంట. నేను ఒకటి ట్రై చేస్తున్నా, ఒక 50 గ్రామ్స్ షాంపిల్. కొంచెం పిండి తీసుకున్నానండి, ఒక 50 గ్రామ్స్. కొన్ని పాలు యాడ్ చేయాలి. కేక్ మిక్స్ కలిపినట్టు ఇలా మిక్స్ చేయాలి. బీటర్ ఉంటుంది కదా, దాంతో నేను ఇప్పుడు ప్రస్తుతం మన ఇంట్లో ఇది ఉంది, దీంతో చేస్తాను. వెనీలా ఫ్లేవర్ అండి. ఇలా మిక్స్ చేసానండి. కాసేపు ఒక 2-3 మినిట్స్ ఇలా మిక్స్ చేస్తే సరిపోతుంది మన కేక్ బ్యాటర్. చూడండి ఎలా అయిందో. ఇలా మీద నేను గీ వేసానండి. గీ ఎందుకంటే కేక్ కదా, స్వీట్ కదా, కేక్ గీ బాగుంటుంది. నేను ఆల్రెడీ వెయిట్ చేశానండి. బ్యాటర్ మిక్స్ వస్తున్నాను నేను. వెంటనే ఎంత బాగా పైకి వచ్చిందో బబుల్. పైన కూడా కొంచెం నెయ్యి వేస్తున్నానండి. దీన్ని మళ్ళీ తిరగ వేయాలి, ఏం పెట్టకూడదండి, దీన్ని తిప్పడమే. మళ్ళీ చిన్నగా వేయాలండి. నేను పెద్దగా వేసేసరికి తీయడం కష్టమవుతుంది. రౌండ్గా చిన్నగా వేయాలి. మొత్తం పిండి ఒకటే వేసాను నేను. పాన్ కేక్ మోల్డ్స్ కూడా ఉంటాయండి, ఆ పాన్ యూజ్ చేయాలి. రౌండ్ రౌండ్గా ఒక 7 వస్తాయి అవి. అది మన దగ్గర లేదు. తిప్పుతున్నా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఏం పిక్చర్ మీద ఉన్నట్టే వచ్చిందండి. అసలు చూస్తేనే తినాలనిపిస్తుంది. సూపర్, పిల్లలు ఇష్టంగా తింటారు. దీనిపై హనీతో సర్వ్ చేయాలి. సింపుల్గా పిల్లలకు ఇష్టమైనది స్వీట్ అప్పటికప్పుడు అంటే 2 నిమిషాలలో డబ్బులు అనుకోకుండా తీసేసుకో. సూపర్గా అయిందండి. మీ అసలు నాకే నోరు ఊరిపోతుంది. మీకు కూడా అలానే ఉందా అండి? కామెంట్ చేయండి. డిఫరెంట్ వీడియోస్ మా ఛానల్లో చాలా వస్తాయండి. Please like and subscribe my channel. Videos అన్నీ న్యాచురల్గా ఉంటాయి ఫ్రెండ్స్, ఏమనుకోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్.